ఈరోజు దేవుడు మనల్ని కోరుకుంటున్నాడా? కోరుకునే స్థితిలో మనం ఉన్నామా? ఈరోజు దేవుడు మనల్ని ఏం చేయాలి? కోరుకోవాలి. దేవుడు మనల్ని ఈరోజు ఏం చేయాలి? కోరుకోవాలి. దావీదును కోరుకున్నటువంటి దేవుడు ఈ రోజు మనల్ని ఏం చేయాలి? కోరుకోవాలి. ఎందుకు కోరుకున్నాడు దావీదును? మరి దావీదునే ఎందుకు కోరుకున్నాడు? యెషయికి అంతమంది కొడుకులు ఉన్నారు కదా, 7 మంది 8 మంది కొడుకులు ఉన్నారు కదా, మరి వాళ్ళని వదిలేసి దావీదునే ఎందుకు కోరుకుంటున్నాడు కదా? దావీదునే ఎందుకు కోరుకుంటున్నాడు తెలుసా? దావీదు ఎలా ప్రార్థించేవాడో తెలుసా? దేవుడు అంటే ఎవరో తెలియకుండానే, దేవుడు అంటే ఎవరో తెలియకుండానే దేవుని స్తుతించిండండి. హల్లెలూయా. ఎలా స్తుతించిండో తెలుసా? కదా కదా పారుతున్నటువంటి సెలయేరులను చూసి, హల్లెలూయా, పారుతున్నటువంటి ఆ యొక్క సెలయేరులను చూసి ఏమనుకున్నా తెలుసా? ఆహా, ఇంత అందంగా ఉన్నది ఈ సెలయేరు, ఈ వాగు ఎంత అందంగా ఉన్నది, ఈ చెట్లు ఎంత అందంగా ఉన్నవి, ఈ ప్రకృతి ఎంత అందంగా ఉన్నది, ఈ పక్షులు ఎంత అందంగా ఉన్నవి, ఈ పక్షుల రెక్కలు ఎంత మంచిగా అనిపిస్తున్నవి, ఈ నెమలి, ఈ పావురము, ఈ జలచర రాశులు ఎంత అందంగా ఉన్నవి, ఇవే ఇంత అందంగా ఉన్నాయంటే, ఇవే ఇంత మంచిగా ఉన్నాయంటే, వీటిని సృష్టించినటువంటి సృష్టికర్త ఇంకెంత మంచివాడు. హల్లెలూయా, ఇంకెంత మంచివాడు అని చెప్పేసి దావీదుకు తెలియకుండానే ఏం చేసిండు? దేవుణ్ణి స్తుతించిండండి. ఆ స్తుతి ప్రార్థన, దావీదు చేసిన ప్రార్థన, దావీదు చేసినటువంటి విన్నపాలు, దావీదు చేసినటువంటి ఆ యొక్క ప్రార్థన ఎవరికి దగ్గరికి వెళ్ళింది? దేవుని దగ్గరికి వెళ్ళిందండి. హల్లెలూయా. హృదయపూర్వకంగా చేసినటువంటి ప్రార్థన నా దేవుడు చూశాడండి. హల్లెలూయా. అందుకే దేవుడు అంటున్నాడు, నేను కదా ఈ మనుషులు పై రూపము చూస్తా ఉంటారు. ఏం చూస్తారు మనుషులు? పై రూపం చూస్తా ఉంటారు. నువ్వు మంచిగా మాట్లాడినావు అనుకో, వాళ్ళకి సపోర్ట్గా మాట్లాడినావు అనుకో, ఏమంటారు తెలుసా? వీడు మా మనిషి, వీడు నా మనిషి. జర నీ దగ్గర క్యాష్ ఉందనుకో కదా, నీ దగ్గర మంచి డబ్బు ఉందనుకో, ఏమంటారు తెలుసా? నీ బంధువులను చుట్టాలి కదా, నీ బంధువులు చుట్టాలి ఎన్నో కనిపిస్తున్నారు నిన్ను గురించి. వీడు ఇద్దరు కూర్చొని మాట్లాడుకుంటే ఏమంటారు తెలుసా? వాడు నా అల్లుడు, వాడు నా బిడ్డే కదా, ఆమె ఉంది చూడు, ఆ కార్లో పోతుంది, ఆ కార్లో పోతుంది చూడు కదా, ఆమె నా ఆడపడుచు, ఆయన బంధువు, నాకు రక్త సంబంధికుడు. ఎందుకు? అదే వాడు బికారి అయిపోయి కదా, షిప్ప చేతికి వచ్చినాక బట్ట చిరిగిపోయి పిచ్చోడ్లాగా ఉంటే అప్పుడు అంటాడా, ఏ ఎవడు అంటే ఎవడు తెలుసా? ఏమో ఎవడు ఎప్పుడు చూడలే వీని. ఏ ఎవడా నువ్వు? నేను ఎప్పుడు చూసినట్టు లేదా వీని, ఇంత మాట్లాడినాడు వీడు ఎవడో నాకు తెలియదు.
ఈ మనుషులు ఎవరు? పై రూపం చూస్తారండి. ఈ మనుషులు ఎవరు? పై రూపం చూస్తారండి. కానీ నా దేవుడు ఎవరో తెలుసా? అంతరంగం చూసేవాడండి. హల్లెలూయా. నా దేవుడు అంతరంగం చూసేవాడు. నలిగిన బట్టలు ఉన్నా సరే చూసేవాడు, చినిగిపోయిన బట్టలు వేసుకున్నా సరే చూసేవాడు కదా, రోగం వచ్చినా చూసేవాడు, నొప్పి వచ్చినా చూసేవాడు, వేదన వచ్చినా చూసేవాడు, అప్పుల పాలైతున్నా చూస్తున్నవాడు, నీ వేసే కార్యంలో చూస్తున్నవాడు కదా. ఏ క్షణంలో ఏ స్థితిలో ఉన్నా సరే ఎవరు చూస్తారు తెలుసా? నా దేవుడు నిన్ను చూస్తున్నాడండి. హల్లెలూయా. ఆ ఒక్క ధైర్యంతో మనం ఉంటే చాలు. ఈ మనుషులు అవసరం ఉన్నప్పుడు ఏం చేస్తారు తెలుసా? కాలు అవసరం తీరిన తర్వాత, అవసరం ఉన్నప్పుడు ఏం చేస్తారు? కాలు పట్టుకుంటారండి. కాలు పట్టుకుంటారు, కాలు మొక్తా అని చెప్పేసి అంటా ఉంటారు. అవసరం తీరిన తర్వాత అదే చేతులు, కాలు పట్టుకునే చేతులు ఏం తెలుసా? గొంతు పట్టడానికి వస్తాయండి. లేరా? లేరా? అవసరం ఉన్నప్పుడు నీ కాలు మొక్తయ్యా అంటారు, అదే చేతులే. అవసరం తీరిపోయిన తర్వాత గొంతు పట్టి సంపనికే సిద్ధపడతాయి అవే చేతులే. హల్లెలూయా. పై రూపం చూసి డబ్బా కొట్టాడండి మనుషులు, పై రూపం చేసి మెచ్చుకుంటారండి మనుషులు, పై రూపం చేసి కదా వీడు నా వాడురా, వీడు మావాడురా, వీడు మనోడురా, వీడు మా మనిషిరా అని చెప్పేసి జిందాబాద్లు కొట్టేళ్ళండి మనుషులు. కానీ ఏమి ఉన్నా లేకపోయినా, నువ్వు తిన్నా తినకపోయినా, నీ స్థితి బాగున్నా బాగాలేకపోయినా, నువ్వు ఇచ్చినా ఇవ్వకపోయినా, నువ్వు ఏడుస్తున్నా సంతోషంగా ఉన్నా, నువ్వు బాధలు ఉన్నా, నువ్వు ఎట్లున్నా సరే కదా, నా దేవుడు ఏం చేస్తా అంటాడు? నీ హృదయాన్ని చూసేవాడండి. హల్లెలూయా. హృదయాన్ని చూసి నీ పట్ల కార్యాలు చేసేవాడండి. హృదయాన్ని చూసి నీ పట్ల మేలు చేసేవాడండి. హృదయాన్ని చూసి నీ పట్ల అద్భుతాలు చేసేవాడండి నా దేవుడు. హల్లెలూయా కదా. కాబట్టి పై రూపాన్ని చూసినటువంటి మనుషులతో మనం ఎట్లుండాలి? జాగ్రత్తగా ఉండాలి. జాగ్రత్తగా ఉండాలా వద్దా? జాగ్రత్తగా ఉండాలా? పై రూపం చూసే మనుషుల దగ్గరికి వెళ్ళి నీకున్న వివరాలన్నీ చెప్పొద్దు. గాడ అద్దెకరం ఉన్నది, గా ఊర్లో 200 గజాల జాగున్నది, బ్యాంకు బ్యాలెన్స్ 2 లక్షలున్నది, బీరువాల పత్తుల బంగారం ఉన్నదని చెప్పేసి వీడు మనోడే కాదని చెప్పేసి చెప్పిన వరకు ఏమైతుంది? ఏమైతుంది కదా? అవునా, కష్టపడ్డావురా పాపం, నువ్వు కడుపు కట్టుకొని బతికినవురా నువ్వు, ఇవన్నీ చెప్తున్నా వాడు ఏమంటాడు? అప్పటి పూర్తికి కన్నా కష్టపడ్డావురా పాపం, కష్టపడ్డారు 10 రూపాయలు సంపాదించుకున్నావులే, హైదరాబాద్ పోయి బాగానే మంచిగా నీ దేవుడు నీతో పాటు ఉన్నాడు అని చెప్పేసి ఆ మాటలన్నీ ఏం చేస్తాడు వాడు? వేసుకొని ఏం చేస్తాడు? నిన్ను మైకా కొట్టించి కదా, నీకు ఏదేదో కిందికి మీదకి వేసి నీకు తెలియకుండానే నీ చేతులతోనే నీకున్న ఆస్తిని వారి గల్ల పెట్టలేసుకుంటాడు.
హల్లెలూయా. అరే ఇట్లా ఎట్లా అయిందిరా అంటే నువ్వేం చేసినావు? వాళ్ళు పై రూపాన్ని చూసి నమ్మి మోసపోయి నీకున్న సీక్రెట్ అంతా ఏం చేసినావు? చెప్పినావు. వీడు మనోడే కాదని చెప్పేసి అనుకుంటున్నావు పై రూపం చూసి. బిడ్డ జాగ్రత్త, ఈ మనుషులతో జాగ్రత్తగా ఉండాలి, ఈ మనుషులతో జాగ్రత్తగా ఉండాలి. నా దేవుడు ఏమంటాడు తెలుసా? ఈరోజు ఏమంటాడు తెలుసా? ఈ మనుషులు ఏం చేస్తారంట? పై రూపాన్ని చూస్తారంట అండి. ఈ మనుషులు ఏం చూస్తారు? పై రూపం చూస్తా ఉంటారు. బైక్ మీద వస్తే ఒకలాగా చూస్తారు, సైకిల్ మీద వస్తే ఒకలాగా చూస్తారు, కార్లో వస్తే ఒకలాగా చూస్తారు కదా, ఇంకా వేరే దాని మీద వస్తే ఇంకొకలాగా చూస్తూ ఉంటారు కదా. మనుషులు రకరకాల క్యారెక్టర్లు ఉన్నారు, కానీ నా దేవుడు ఒక్కడేనండి. ఏం చూస్తున్నాడు నా దేవుడు ఈరోజు? హృదయాన్ని చూస్తా ఉన్నాడండి. నీ హృదయాన్ని దేవుడు చూస్తున్నాడు, నీ మనసు దేవుడు చూస్తున్నాడు, నీ హృదయం ఏముందో చూస్తున్నాడు, నీ హృదయం ఏం దాగి ఉందో చూస్తున్నాడు, నీ హృదయం ఏ బాధ ఉందో చూస్తున్నాడు, నీ హృదయం ఏ కష్టం ఉందో చూస్తున్నాడు. చూస్తున్నటువంటి దేవుడు ఉత్తగానే వదిలేస్తాడా? వదిలేయడు. ఆయన ఖచ్చితంగా నీ పట్ల కార్యము చేసి తీరుతాడు. హల్లెలూయా.